హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఏంట్రా భరత్, ఈ కాలేజ్కి నువ్వు ప్రెసిడెంట్ అవుదామని చూస్తున్నావా? నువ్వంత సింపుల్గా ప్రెసిడెంట్ ఎలా అవుతావురా? నువ్వు ఒక వాచ్మెన్ కొడుకువి, నా కాళ్ళ కింద పడుండేవాడివి. అలాంటి వాడివి నువ్వు కాలేజ్కి ప్రెసిడెంట్ అవుతావా? అసలు నువ్వేమనుకుంటున్నావురా? షర్టిప్పు షర్టిప్పమని చెప్తున్నాను కదా, అంత కోపంగా ఎందుకు చూస్తున్నావు? తల దించు. ఆ కోపాన్ని నా దగ్గర చూపించకు. ఆ చామంతి రాగానే తన మాటలకు బాగానే విర్రవీగుతున్నారు కదా. ఈ గుణ ఎలాంటి వాడో అందరికీ తెలియాలి కదా. నీ షర్టిప్పి నీకొక మాల లెక్క నిషా మీద పోటీ చేసే స్థాయి లేదు, నాది కాదు అని పోస్ట్ అంటిస్తాను. ఆ తర్వాత నువ్వేం చేయాలో నీకు బాగా తెలుసు కదా. ఈ కాలేజీ మొత్తం తిరగాలి. ఇది విని భరత్ కోపంతో, ఏంటి గుణ, ఏం మాట్లాడుతున్నావు? పై స్థాయి వాళ్ళే ప్రెసిడెంట్ అవుతారు కానీ మా స్థాయి వాళ్ళు కాదా? ఏంట్రా నోరు లేస్తుంది? మా స్థాయిని అనే అర్హత నీకుందా? నేను చెప్పినట్టు చెయ్యి, లేకపోతే ఈ గన్ను నీ నోట్లోకి దిగుతుంది అని అనేసరికి ఇక భరత్ భయంతో ఇక పోస్టర్ని పట్టుకొని కాలేజీ మొత్తం తిరుగుతుంటే ఇక స్టూడెంట్స్ చూసి నవ్వుతుంటే, నిషా నువ్విప్పుడు సాటిస్ఫాక్షన్ అయ్యావు కదా అంటే గుణ వీడి తల పొగురు ఇంకా వంగలేదు, నాకు సాటిస్ఫాక్షన్ లెక్క కనిపించట్లేదు. ఏం చేయాలో చెప్పు నిషా, నీకోసం ఏదైనా చేస్తాను అంటే అది గుణ ఈ గోడ ఎక్కించి అటు ఇటు తిరగమని చెప్పు, అప్పుడే నేను కాస్త నా మనసు కుదుట పడుతుంది. సరే నిషా, వాడు ఎలా చేయమంటే అలా చేస్తాడు, ఎందుకంటే వాడు మన కింద కుక్కలాంటి వాడు కదా. రే భరత్, మేము చెప్పింది నీకు అర్థమైంది కదా, వెళ్ళు, వెళ్ళి గోడ ఎక్కి అటు ఇటు తిరుగు. ఇటు ఏమో గుణ సంతోషపడుతూ, చూసావా ఈ కుక్క నేను ఎలా చెప్తే అలా చేస్తున్నాడో? నువ్వు తప్పకుండా కాలేజ్కి ప్రెసిడెంట్ అవుతావు నిషా, నువ్వేం టెన్షన్ పడకు, నాకు కూడా అదే కావాలి కదా గుణ. ఇంతలో చామంతి చూసి, భరత్ కింద పడిపోతున్నావు, కాస్త ఆగు అని గట్టిగా అరుస్తుంటే ఇక భరత్కి వినిపించక ఇక స్లిప్ అయి కింద పడిపోవడంతో అక్కడికక్కడే మృతి చెందుతాడు. ఇంతలో ప్రేమ్ చూసి ఇక భరత్ దగ్గరికి రాగానే భరత్ చనిపోయాడని తెలిసి చాలా బాధపడుతూ ఉండిపోతాడు. ఇదిలా ఉండగా భరత్ చనిపోయాడన్న విషయం గుణకి తెలిసి ఇక టెన్షన్ పడుతూ, నిషా ఏం చేయాలి, ఆ భరత్ గాడు చనిపోయాడు కదా, వాడు చనిపోతే నా మీద కేసు అవుతుంది, ఎందుకో నాకు టెన్షన్గా అనిపిస్తుంది నిషా. గుణ నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? ఏం టెన్షన్ పడకు, మా నాన్నెవరో నీకు తెలుసు కదా, ఎమ్మెల్యే. నిన్ను బయటికి తీసుకొచ్చే బాధ్యత నాది, నా గురించి నువ్వెంతో త్యాగం చేశావు కదా. ఇక గుణ కోపంతో, నిషా నేను జైలుకు వెళ్ళకూడదు, నేను చంపానన్న విషయం వీళ్ళందరికీ తెలుసు. వీళ్ళందరి నోర్లు మూయిస్తేనే కదా అప్పుడు నేనెందుకు జైలుకు వెళ్తాను? ఇదంతా చేసింది చామంతి అని వీళ్ళే చెప్పాలి. వీళ్ళు చెప్పలేదనుకో మీ అందరినీ ఇప్పుడే గన్తో షూట్ చేస్తాను. నేను చెప్పినట్టుగా చేస్తారా, లేకపోతే మీ ప్రాణాలను మీరు కాపాడుకుంటారా? ఇది విని కాలేజీ వాళ్ళందరూ భయపడి, అయ్యో గుణగారు, మీరు అలాంటి మాటలు మాట్లాడకండి, మాకు మా ప్రాణాలు ముఖ్యం, మీరు ఏం చెప్పమంటే అదే చెప్తాం. ఇక గుణ సంతోషంతో, చామంతి ఇక నీ చాప్టర్ క్లోజ్ అయిపోతుంది, ఇక నువ్వు జైలుకు వెళ్ళబోతున్నావు అనుకుంటూ గుణ ఇక భరత్ దగ్గరికి రాగానే చామంతి కోపంతో, రే గుణ, నీ వల్లే కదా నా బెస్ట్ ఫ్రెండ్ అయిన భరత్ చనిపోయాడు. అంటే భరత్ ప్రెసిడెంట్గా ఉండడం నీకు ఇష్టం లేకుంటే ఇంత పని చేస్తావా? ఇక గుణ వెంటనే ప్లేట్ మారుస్తూ, అసలు నువ్వేమనుకుంటున్నావు చామంతి? అయినా నేనెందుకు భరత్ని చంపుతాను? ఏంటి గుణ అసలు ఏమనుకుంటున్నావు? నువ్వే కదా ర్యాగింగ్ చేశావు, నా కళ్ళతో నేను చూశాను. నువ్వు భరత్ని ర్యాగింగ్ చేస్తున్నప్పుడు స్టూడెంట్స్ కూడా ఉన్నారు కదా, నా కళ్ళతో నేను చూశాను గుణ. నువ్వు చేసిన పనికి తప్పకుండా జైలుకు వెళ్ళాలి గుణ, నిన్ను వదిలిపెట్టను. నా భరత్ ప్రాణాలు తీసుకున్నావు కదా, నువ్వేం బాగుపడు అని అంటుంటే ఇక గుణ వెంటనే, ఏంటి చామంతి, భరత్ని నువ్వే చంపింది కాకుండా మరి నా మీదకి ఎందుకు నెట్టిస్తున్నావు? రే అసలు నువ్వేం మాట్లాడుతున్నావురా? చంపింది నువ్వు, చంపింది నేనని ఎలా చెప్తున్నావురా? ఏంటి చామంతి, భరత్ని చంపానని అందరు చూశారని చెప్తున్నావు కదా, ఎవరో ఒకరు చెప్పమని చెప్పు. ఇక చామంతి వెంటనే దివ్య దగ్గరికి వచ్చి, దివ్య మనందరం క్లోజ్ ఫ్రెండ్స్ కదా, భరత్ని చంపింది ఈ గుణగాడే కదా, నిజం చెప్పు దివ్య. ఇక దివ్య మనసులో బాధపడుతూ, నన్ను క్షమించు చామంతి, మా జీవితాలను మేము ఆగం చేసుకోలేం అనుకుంటూ ఇక దివ్య బాధపడుతూ, చామంతి భరత్ని చంపింది నువ్వే కదా, మరి గుణ చంపాడని ఎందుకు అంటున్నావు? కాలేజీ వాళ్ళందరూ మా కళ్ళతో మేము చూసాం, నువ్వే భరత్ని చంపావు. ఇది విని చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి దివ్య ఏం మాట్లాడుతున్నావు? భరత్ని నేను చంపడం ఏంటి? నువ్వు అబద్ధం ఆడుతున్నావని నాకు అర్థమవుతుంది, దయచేసి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? చూడు చామంతి, భరత్ని పొట్టున పెట్టుకున్నావు, నీ వల్ల నా భరత్ లేకుండా పోయాడు. ఇంకా ఎంతమంది ప్రాణాలను బలి తీసుకుంటావు? నువ్వు ఈ కాలేజ్కి టాప్ ర్యాంక్ వచ్చావని అందరి మీద కోపం చూపిస్తున్నావా? ఇంతలో గుణ వెంటనే, చామంతి భరత్ని చంపావు కదా, మరి నిన్ను జైలుకు పంపించాల్సిన బాధ్యత కూడా మాదే కదా, వెళ్దాం పద చామంతి, పాపం అమాయకుడైన భరత్ని పొట్టన పెట్టుకున్నావు, తన తండ్రి ఎంత ఏడుస్తున్నాడో చూడు, పాపం తనకి లేనిపోని మాటలు చెప్పావు, చివరికి కన్న కొడుకును లేకుండా చేసావు కదా అని అనేసరికి ఇక చామంతి వెంటనే సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళి, బాబాయ్ అసలు ఏం జరిగింది? అమ్మ చామంతి, నీ మాటలు విన్నాడు నా కొడుకు, నీ వల్ల శాశ్వతంగా నా కొడుకు లేకుండా పోయాడు, నా ఉసురు నీకు తప్పకుండా తగులుతుందమ్మా.
అయినా నా కొడుకును ప్రెసిడెంట్ చేయాల్సిన అవసరం నీకేముందమ్మా? నీ వల్ల నా కొడుకు లేకుండా పోయాడు. మళ్ళీ నా కొడుకును తీసుకొస్తావమ్మా, చెప్పమ్మా. ఇది విని చామంతి బాధపడుతూ, నన్ను క్షమించండి బాబాయ్, ఇంత పని జరుగుతుందని నేను అనుకోలేదు అని అంటుంటే ఇక గుణ కోపంతో, ఏంటే ముసలి కన్నీళ్ళు బాగానే కారుస్తున్నావు, పద స్టేషన్కి వెళ్ళాలి. నువ్వు చిన్న తప్పు చేయలేదు, ఏకంగా హత్య చేశావు అనుకుంటూ గుణ వెంటనే ఇక చామంతిని స్టేషన్కి తీసుకెళ్ళగానే ఇదంతా ప్రేమ్ చూసి కోపంతో, గుణ నా చామ్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు? స్టేషన్కి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? ఆల్రెడీ మనం స్టేషన్లోనే ఉన్నాం కదా, మరి స్టేషన్ నుంచి చామంతిని ఎలా బయటికి తీసుకొస్తారు? తప్పకుండా చామంతి జైల్లో ఉండాలి. పాపం అమాయకుడైన భరత్ని పొట్టున పెట్టుకుంది కదా. చూడుగునా, ఇదంతా నువ్వే చేశావని నాకు బాగా తెలుసు. స్టూడెంట్స్ని బ్లాక్మెయిల్ చేసి చామంతి హత్య చేసిందని నీ నోటితోనే అందరికీ చెప్పించావు కదా. డబ్బుందన్న అహంతో అలా మాట్లాడుతున్నావు. ఏదో ఒక రోజు నీకు ఉసురు తప్పకుండా తగులుతుంది. మీరేంటి సార్ ఇలా మాట్లాడుతున్నారు? అయినా మీరు ఇంకా మూఢనమ్మకాలు నమ్ముతున్నారా? అవును సార్, ఆ భరత్ని చంపింది నేనే. నిషా కాలేజ్కి ప్రెసిడెంట్ అవ్వాలి. నన్ను ఎదిరించే ధైర్యం ఈ కాలేజ్లో ఎవరికుంది? ఎవ్వరికీ లేదు. ఎప్పుడు కనుక మీరు చామంతిని కాపాడాలని చూశారో ఇక చామంతిని ఏం చేస్తానో నాకే తెలియదు సార్. ఇంతలో పోలీస్ వాళ్ళు రాగానే ఇక చామంతిని జైల్లో వేయడంతో ఇదంతా ప్రేమ్ చూసి చాలా బాధపడిపోతాడు. ఇటు ఏమో నిషా సంతోషంతో ఇక చామంతి దగ్గరికి వచ్చి, ఏంటే ఎంతో ఓవర్ బిల్డప్గా మాట్లాడావు కదా, ఇప్పుడేమో జైల్లో ఉన్నావు. పాపం నీ వల్ల భరత్ చనిపోయాడు. మరి నీ స్థాయి ఏంటో మా స్థాయి ఏంటో ఎప్పుడైనా అర్థమైంది కదా. డబ్బుంటే ఏదైనా సాధించవచ్చు, లేకపోతే మీ బతుకులు ఇలాగే ఉంటాయి. అవును చామంతి, అప్పుడు ఏదో ఓవర్గా మాట్లాడావు కదా, పేదరికంలో పుడితే చాలా గొప్పది, విలువలు తెలుస్తాయని ఏవో నీతి బోధనలు చెప్పావు కదా. మరిప్పుడు నువ్వేమో పేదరికంలో ఉన్నావు, జైల్లో కూడా ఉన్నావు, మరి నిన్ను ఎవరు బయటికి తీసుకొస్తారు? గుర్తుపెట్టుకో చామంతి, డబ్బుంటే ఏదైనా సాధించవచ్చు. చివరికి కాలేజీని కూడా కొనే సత్తా మాకుంది. ఇప్పటికైనా కాస్త బుద్ధిగా ఉండు, అర్థమైందా అనుకుంటూ ఇక నిషా వెళ్ళగానే చామంతి బాధపడుతూ ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.